నీచంగా ఉండాలంటే వీళ్ళు ప్రొటెస్ట్ చేసి ఆ టిప్పర్లని ఆపారు, లేకపోతే ప్రాణాలు పోయిండే. ఆ వైర్లు కట్టే ఈ ఇంట్లో పడ్డాయి బయట వీళ్ళ మీద. ఎట్నో పవర్ ట్రిప్ అయిపోయి కరెంటు లేకుండా బతికారు. వాళ్ళు ప్రొటెస్ట్ చేస్తే ఆ ఎనిమిది పది టిప్పర్లని ఆపేసేస్తే పక్క ట్రాఫిక్ పక్క పోతుంది. వాళ్ళందరినీ కేసులో బుక్ చేయండి అని చెప్పి డిమాండ్ చేస్తే ఆడవాళ్ళని, మహిళల్ని, అక్క చెల్లెళ్ళని నైటీల మీద డ్రెస్ చేంజ్ చేసుకుంటామంటే కూడా వినకుండా మీరు పోలీస్ జీపుల్లో కుక్కి తీసుకుపోయి పోలీస్ స్టేషన్కి తీసుకుపోతారంట. చిన్న బిడ్డ ఉంది, పాలిచ్చే తల్లి అన్నా కూడా తీసుకుపోయినారు, పాలిచ్చే తల్లి అన్నా కూడా. ఏమి ఇంత కిరాతకం, నాకేం అర్థం కావటం లేదే. మీకు దొంగల్ని పట్టుకునే దమ్ము లేదు పోలీసులకి. ఇప్పుడు పది పదిహేను రోజుల క్రితం ఇక్కడ విజిలెన్స్ వచ్చింది, మీరు ఏం చేశారు? ఎవరి మీద క్రిమినల్ కేసు పెట్టారు మీరు? అడవి భూముల్లో మిమ్మల్ని వదిలిపెట్టాం. ఎన్జీటీ ఎన్జీటీకి పోతున్నాం, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి పోతున్నాం, మీ మీ సంగతి చూస్తాం, మీ మీ దోపిడీ అంతా తెస్తాము లెక్కకి. అంత తేలిగ్గా వదిలిపెట్టాం. అక్కడ గొలగమూడిదైనా, అటు సర్వేపల్లి రిజర్వాయర్ అయినా, ఇక్కడ కంటేపల్లి అడవి భూమి అయినా. ఇక్కడ ఎకరా దాదాపు కోటి రూపాయలు ఉంది. వెంకయ్యనాయుడు పుణ్యం, కేంద్ర సంస్థలు ఇక్కడికి ఐదారు సంస్థలు వచ్చినాయి. ఒక పక్కన నేషనల్ హైవే, ఒక పక్కన Krishnapatnam port road, railway line, national highway, port road, Krishnapatnam port. ఈ ఇంత ఇంపార్టెంట్ నియోజకవర్గ కేంద్రము ఈ మట్టి లోడుకునేదానికే ఉండే భూములా? ఇది ఎర్రమట్టి మట్టి లోడుకునేదానికే ఉండే భూములా? ఇంతకంటే మీకు పర్పస్ తెలీదా మీకు? మీ ముఖానికి రెండు సంవత్సరాల్లో ఒక్క సంస్థ తెచ్చారా? ఒక్క సంస్థ వెంకటాచలం మండలంలో ఒక్క సంస్థ. మేము రూఅర్బన్ మేము.